బాధితుల నష్టపరిహారం చెల్లించాలి. హైవే బాధితుల నష్టపరిహారం చెల్లించాలి. హైవే అధికారుల మొండి వైఖరి. హైవే అధికారుల మొండి వైఖరి. హైవే అధికారుల మొండి వైఖరి.
నష్టపరిహారం ఇచ్చేంత వరకు పోరాడతాం. నష్టపరిహారం ఇచ్చేంత వరకు పోరాడతాం. హైవే బాధితులకు నష్టపరిహారం ఇచ్చేంత వరకు పోరాడతాం. హైవే బాధితులకు నష్టపరిహారం ఇచ్చేంత వరకు పోరాడతాం.
సీతారాం నాయుడు, మాజీ సర్పంచ్, అలాగే నేషనల్ హైవే బాధితుల మండల కన్వీనర్ని. మరి ఈరోజు ఈ గ్రామంలో చాలా పంట నష్టం జరిగింది. అలాగే కాఫీ, మిరియాలు, అలాగే పంట కాలువలు, ఈ ఊర్లో మంచినీటి సమస్య కూడా పైపులు తీయడం జరిగింది. మరి అధికారుల దృష్టిలో మేము తీసుకెళ్ళాం, కలెక్టర్ గారికి చెప్పాం, సబ్ కలెక్టర్ గారికి చెప్పాం, అందరికీ కూడా చెప్పాం, నేషనల్ హైవే వాళ్ళకి కూడా చెప్పాం. ఇంతవరకు ఎటువంటి స్పందన రాలేదు. కాబట్టి ఆ రోజు మేము అధికారులకు చెప్పాం. ఏమని చెప్పామంటే, అయ్యా ఇది 85 నుండి ఈ తంజావనంలో ఈ అడవిని కాపాడింది మా వంజర గ్రామస్తులు, కడగడ్డ ములకపుట్టు వాళ్ళు. ఇలాంటి కాపాడాము, కాపాడుకొని మేము ఎంతో మా జీవనాధారం కోసం ఇవన్నీ మేము చేసుకొచ్చాం. ఈరోజు మా పిల్లలు చదువుకున్నారంటే ఈ కాఫీ మొక్కలే. ఒక కాఫీ కిలో 300 రూపాయలు, అలాగే మిరియాలు 660 రూపాయలు. ఇలాంటి ఇదంతా పాడు చేసి మరి ఇంతవరకు కనీసం ఎటువంటి స్పందన లేదు. కాబట్టి ఇప్పుడు దిగాం. మేమైతే మాత్రం ఈ ఉద్యమం ఆపడం అంటే ఎట్టి పరిస్థితులు ఆపము. మా ప్రాణాలు పోయినా పర్వాలేదు, మేము అన్నికి సిద్ధమే. ఏ విధమైనా సరే వెనుకాడే ప్రసక్తి లేదు. కాబట్టి అధికారులు అలాగే గవర్నమెంట్ కూడా దీనికి మంచి నిర్ణయం తీసుకొని మా యొక్క నష్టపరిహారం ఇస్తే కాబట్టి మేము ఆపుతాం, కానీ లేకపోతే ఆపడం జరగదు.